దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సమయం ఇచ్చినటువంటి ఆత్మీయ తండ్రి అయ్యగారికి నా ప్రత్యేకమైన వందనాలు. వేదికని కూడుకుని ఉన్నటువంటి దైవజనులు ఉన్నారు, వాళ్ళకి ప్రత్యేకమైన వందనాలు. నా పేరు శ్రీధర్ అండి. దాదాపు రెండు వేల నాలుగులో నేను రక్షణ పొందాను. నాకు బాప్తిస్మం ఇచ్చింది పాస్టర్ రాగియల్, వైజాగ్లో ఆటోనగర్లో సేవ చేస్తూ ఉంటారు. రక్షణ ఎలా పొందాను అనేది కొంచెం సాక్ష్యం, ఏమనుకోకండి, లెంత్ ఎక్కువ తీసుకుంటున్నానని. అయితే ఓకే ఓకే యాక్చువల్ రక్షణ పొందిన తర్వాత నేను అయ్యగారి దగ్గరికి రావడం కానీ, ఓఫర్ మినిస్ట్రీస్కి రావడం కానీ, అదంతా కూడా దేవుని ప్రణాళిక, దేవుని చిత్తానుసారంగా ఆయన నడిపించే విధానాన్ని బట్టి నేను వచ్చాను. రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు తర్వాత నిజాం కాలేజ్ గ్రౌండ్లో జూబ్లీ హిల్స్ అది సంథింగ్ మీటింగ్ జరిగింది. మొట్టమొదటి నేను అక్కడికి రావడం జరిగిందండి. అయ్యగారి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా నేను దానికంటే ముందు రోమన్ క్యాథలిక్, తర్వాత ట్రినిటీ చర్చ్, పెంతెకోస్తుకి ఇట్లా వెళ్ళడం జరిగింది. ఎక్కడ కూడా మనశ్శాంతి లేదు. రక్షణ పొందక ముందు కూడా నేను బహు విగ్రహారాధకుడిని. మార్చి నెల వచ్చింది అంటే కనుక శివరాత్రికి చాలా విచిత్రంగా నేను మాలలు వేసుకొని ఒంటి నిండా శూలాలు గుచ్చుకొని వెనకాతల వీపుకి కుక్కలు తగిలిస్తారండి. దేవతని ఏదంటే నాలుగు వీధులు ఐదు వీధులు తిప్పాలి రథాన్ని, అట్లా లాక్కుంటూ వెళ్ళేటటువంటి పరిస్థితుల్లో ఎక్కడ కూడా మనశ్శాంతి లేదు. అందులో కూడా ఏంటి అంటే మాకంట మూడు నాలుగు సార్లు వేసేవాళ్ళు గురువులు అంటారు. వాళ్ళు పక్కన తాగుతూ ఉన్నారు, తర్వాత వాళ్ళు సిగరెట్ కాలుస్తూ ఉన్నారు, దేవతకు మొక్కుతూ ఉన్నారు. ఏంటి ఇది కరెక్ట్ కాదు కదా అనేటటువంటి ఆలోచనలో పడ్డాను. ఇక నా జీవితం కొనసాగుతూ ఉంటుండగా ఒక భయంకరమైన యాక్సిడెంట్ జరగవలసి అప్పుడే నా ప్రాణం పోయేది. దేవుడే నన్ను ఆశీర్వదించి తానెవరో నాకు తెలియజేసుకొని నన్ను తన వైపు తిప్పడానికి దేవుడు ఎంతో కృప చూపించాడండి. తర్వాత నేను చర్చ కూడా ఇట్లా వెళ్తూ వెళ్తూ దేవుని తెలుసుకోవాలన్నటువంటి ఆతృత, దాహం ఎక్కువైంది. ఈ ఏసై కోసం బాగా తెలుసుకోవాలి అని రెండు మూడు చర్చలు తిరిగినా నాకు ఎక్కడ కూడా వంట పట్టడం లేదు, ఇంకా ప్రశాంతత లేదు. అప్పుడు నాకు మా ఉదయకాలం దేవుడు నాకు నైట్ చెప్పాడు, ఒక కుమారుడు వస్తాడు, అతనితో పాటు నువ్వు వెళ్ళు అని. ఆ పొద్దున్న కాలం వచ్చేసరికి ఎవరు ఎవరు అనుకున్నాను, కానీ అతను మా మామయ్య శ్రీనివాస్, ప్రజెంట్ ఆయన అబుదాబిలో జాబ్ చేస్తూ ఉన్నాడు. వెళ్ళడం వెళ్ళడం నేను రగేల్ గారి చర్చకి వెళ్ళాను. మేడ మీదకి వెళ్ళేసరికి అంత పెంకుటిల్లు, ఏంటి చర్చ అంటే ఏంటి ఎలా ఉంది అని చెప్పేసి అని ఆశ్చర్యపోయాను. మెసేజ్ అయిపోయిన తర్వాత అన్ని పరిచయం చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నాకు ఒక బుక్ ఇచ్చారండి, పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం అని. ఆ పుస్తకం తీసుకున్న తర్వాత వెనకాల చూస్తే అయ్యగారి ఫోటో ఉంది. ఈయనంటే ఇంత ఏజ్ పర్సన్ ఏమో, సరే ఏదో చూద్దామని చెప్పి పుస్తకం తీసుకొచ్చి ఇంటికి వచ్చి చదవడం మొదలు పెట్టానండి. ఇక చదివిన తర్వాత నా అన్వేషణ ఎట్లా ఉంది అంటే ఆగటం లేదు. వెంటనే ఆ పుస్తకం అయిపోయిన తర్వాత ఇంకా ఏమైనా దైవజనులు ఏమైనా పుస్తకాలు రాశారా అని చెప్పి మిగతా పుస్తకాలు కూడా తెచ్చుకోవడం జరిగిందండి. యుగాంతం తెచ్చుకున్నాను, సింహనాదం తెచ్చుకున్నాను, మహిమ ప్రపంచం తెచ్చుకున్నాను. చదువుతున్న కొద్ది చెప్పలేనంత ఆనందం, ఎక్కడో విశ్వంలో తిరిగినటువంటి ఆనందం నాకు కలిగిందండి. దేవుని ఎంతో స్తుతించాను. అప్పటికి ఇంకా బైబిల్ ఏం పెద్దగా ఏం చదవలేదు, కానీ ఏదో నాకు విశ్వమంతా కూడా ఏదో తెలిసిపోయినంత ఆనందం నాలో అధికమైపోయింది. సరే అలా కొనసాగుతూ ఉన్నాం కొనసాగుతున్నాం కొనసాగుతూ ఉన్నాం. ఇంకా అయ్యగారి దగ్గరికి నేను దాదాపు రెండు వేల ఏడులో వచ్చేసానండి. ఇక్కడే ఉన్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు పాత వాళ్ళు ఎవరు ఉంటే నాకు గుర్తుపట్టచ్చు, కొత్త వాళ్ళకి అయితే కనుక పరిచయం చేసుకుంటున్నాను. కానీ ఆర్థిక ఇబ్బందుల్లో కూడా కొంత నలిగిపోవాల్సినటువంటి పరిస్థితి. ఈ క్రమే క్రమేణా నేను వెళ్తూ ఉంటే అయ్యగారి విషయంలో కొంతమందితో డిబేట్ పెట్టుకొని వాళ్ళతో వాదించడం అనేది మొదలుపెట్టాను. అయ్యగారి యొక్క విశిష్టత నాకు ఎక్కడ తెలిసింది అంటే, ఈ మధ్యకాలంలోనే కొంతమంది ఆర్ఎస్ఎస్ వ్యక్తులు, అలాగే ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రస్తుతం లీడింగ్లో ఉన్నటువంటి వ్యక్తులు ఒక వ్యాపార నిమిత్తం అని చెప్పి నన్ను తీసుకొని వెళ్ళి ఒక ప్రాంతంలో నన్ను కిడ్నాప్ చేసి కారులో ఎక్కించి నా ఫోన్ లాక్కొని నా ఫోన్ తంబు తీసుకొని వాళ్ళు తంబు వేసుకున్నారండి. మొత్తం నన్ను నా యొక్క ఫోన్ని వాళ్ళు హ్యాండ్ఓవర్ చేసుకున్నారు. నా వెనకాల ఒక ఐదు కార్లు లోపలికి వెళ్ళినంటే కళ్ళకేమో గంతలు కట్టేశారు. అసలు ఎవరు మీరు ఏంటి అదని చెప్పేసి అంటే వాళ్ళు ఏం చెప్పట్లేదు. తర్వాత నన్ను ఎవరైతే కనుక పరిచితం ఉన్నారో వాళ్ళు అక్కడే దిగేశారు. దిగేసి వాళ్ళకి అప్పగించేశారు. ఇంకా అక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్లారో తెలియదు. రెండున్నర గంటల సేపు కార్లో ప్రయాణం జరుగుతూనే ఉంది. రెండున్నర గంటల తర్వాత కారు దిగి చూసేసరికి మొత్తం అంతా కూడా ఇంటీరియర్ ప్లేస్, అడవి, చుట్టూ ఎవరు లేనటువంటి పరిస్థితి. ఇక నన్ను దింపారు. తర్వాత నా వెనకాతల కూడా కొంతమంది దైవజనులు ఉన్నారండి. వాళ్ళని ఎక్కడి నుంచి పట్టుకొచ్చారో తెలియదు, వాళ్ళని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ టూ టూ వీలర్ వెహికల్ మీద మళ్ళీ మమ్మల్ని కూర్చోబెట్టి ఏమని సమాధానం కూడా చెప్పడానికి ఇంకా అసలు అడగడానికి కూడా రైట్స్ లేవు. ఎందుకంటే గుద్దుతున్నారు, ఏమంటే కాలుతో తంతున్నారు. తను ఇంకా టూ వీలర్ మధ్యలో కూర్చోబెట్టడం, ముందు వాళ్ళ మనిషి, వెనకాతల వాళ్ళ మనిషి తీసుకెళ్తూ ఉన్నారండి. దాదాపు అక్కడి నుంచి మళ్ళీ ఒక పది కిలోమీటర్ పదిహేను కిలోమీటర్ లోపలికి. స్థలం ఎట్లా ఉందంటే అండి, పెద్ద ప్రాకారము, గేట్ అది, ఆంజనేయుడి విగ్రహం పెద్దది ప్రతిష్ఠించింది, ఏదో పెద్ద విగ్రహం ఒకటి ఉంది. లోపలికి వెళ్తే అదంతా కూడా ఏదో ఒక సినిమా చూసినట్టు ఉందండి. లోపలందరూ కూడా ఇరవై సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఇంచుమించు యాభై సంవత్సరాల మధ్య వయసులో ఉంటారు మొత్తం అందరూ కూడా. అందరికీ ఒకటే కలర్ షర్ట్, టీ షర్ట్. ఇక లోపలికి తీసుకెళ్లారని తీసుకెళ్ళిన తర్వాత మమ్మల్ని ఇట్లా చేతులు వెనకాతలు కట్టేసి ఒక చిన్నది పాడుపడినటువంటి ఇట్లాంటి ఇల్లు ఉంటుంది, అందులో లైట్ ఉండదు, ఫ్యాన్ ఉంది, ఏమీ లేదు. మమ్మల్ని మొత్తం ఐదుగురు కూడా అందులో పడేశారు. ఇక మేము మాట్లాడుకోవడానికి కూడా పరిచయం కూడా ఏం లేదండి. తీరా నన్ను బయటికి తీసుకొచ్చారు, నన్ను తీసుకొచ్చి బయట కూర్చోబెట్టారు. ఎవరో ఒకరు ఏడుగురు ఎనిమిది మంది వ్యక్తులు లోపలికి వెళ్ళి బట్టలు తీయండి అని చెప్పి ఇంకా వాళ్ళ బట్టలు వస్త్ర వస్త్రాలు తీపిచ్చి ఇక అందులో నుంచి వాళ్ళని విపరీతంగా కొడుతున్నారండి. చెప్పు యేసు దేవుడు కాదని చెప్పండి మీరు అని ఇంకా వాళ్ళు గగ్గోలు పెడుతున్నారండి, గోల కేకలు వేస్తున్నారు, అంత దారుణంగా కొడుతున్నారు. ఇక బయట నుంచి ఈ పరితాపం తట్టుకోలేక లోపలికి వెళ్ళి ఆ ఏడుగురిని ఎట్లా కొట్టినా కూడా నాకు తెలియదండి. చెత్త కొట్టిన అయ్యగారు ఎప్పుడో మాట అంటుంటారు, అయితే ప్రార్థన చేయాలా లేకపోతే కనీసం అయితే కొట్టి ప్రార్థన చేయాలని. ఏడుగురిని నేను ఇంకా ఆగకుండా కొట్టానండి. అందులో ఇద్దరికి బోన్ ఫ్రాక్చర్ అయింది. నన్ను నన్ను చూసి మిగతా పాస్టర్లు నా కాళ్ళ దగ్గరకు వచ్చి, సార్ మమ్మల్ని బయట పట్టుకెళ్ళండి బాబు, మమ్మల్ని బయటకు తీసుకెళ్ళి అలాగని. ఏం తీసుకెళ్తానండి, వాళ్ళ స్థలం ఈ స్థలం ఏంటో మనకు తెలియదు, ఎక్కడున్నామో తెలియదు, ఎలా తీసుకెళ్తాం? మీరు అరిచిన అరుపులకు తట్టుకోలేక నేను వాళ్ళ మీద చేయి చేసుకున్నాను అని చెప్పేసి ఇంకా లోపల నుంచి బయట నుంచి ఎవరో ఒకడు వచ్చి సార్ మనల్ని కొట్టేస్తున్నారు రండి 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 అని చెప్పి ఒక్కసారిగా ఇరవై మంది బయట జనాలు వచ్చి నన్ను బరబర బయటకి ఇచ్చుకొని ఒక సింహం ముందు ఇరవై కుక్కలు ఎట్లా పడతాయి అట్లా పడ్డాయండి. ఇరవై మంది రౌండ్ అప్ చేసి ఎక్కడ కొడుతున్నారో తెలియదు, కానీ వాళ్ళు కొట్టే విధానం ముఖం మీద మాత్రం ఎక్కడ కొట్టరండి. అది ఎందుకు కొట్టడం తర్వాత తెలిసింది. ముఖం మీద మేము కొట్టడం చేతి అని చెప్పేసి చెయ్యి వెనకాతలు పెట్టి కాళ్ళతో గుద్ది ఇట్లాంటి చైర్స్ ఉంటాయండి, ఇట్లా మనం పట్టుకునేవి కాదు, సప్లై సామాన్లు ఇచ్చే చైర్స్. పదిహేను పదహారు చైర్లు వీపు వెనకాతలు కొట్టి ఇరిగిపోతున్నాయండి అవి. ఇలాగనే ఉన్నాను నేను అంతే. నా ఫోన్ తీసుకున్నారు, ఫోన్ తీసుకుని ఓపెన్ చేసేసరికి అయ్యగారు వీడియోస్, అయ్యగారు ఫొటోస్ దొరికాడా వీడు, రే వాడి శిష్యులా ఉన్నాడు వీడు, ఇంకా నాలుగు దరువులు ఏంట్రా అని చెప్పి ఇంకా బలంగా కొట్టారు వారు. ఆయన మీద ఉన్న పగ మీద ప్రతీకారం మీద దొరికారా ఎవడో ఒకడు అని చెప్పేసి ఇంకా కొట్టడం మొదలు పెట్టారు. ఇక మొదలు పెట్టిన తర్వాత వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఏసయ్యను వదిలేస్తామని చెప్పు, ఏసయ్య నామాన్ని నువ్వు జపించకుండా ఉంటే కనుక ఇక్కడ పంపించేస్తామన్నారు. మీరు కొట్టాల్సింది ఏమైనా ఉంటే కొట్టేయండి, తర్వాత నేను మాట్లాడతాను, ఏసయ్యను వదిలే ప్రస్తావన లేదని చెప్పానండి. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. ఇక ఫస్ట్ రోజు అయిపోయిందండి, మధ్యాహ్నం కొట్టారు. టైంకి ఏంటంటే వాళ్ళ విచిత్రం, కొట్టిన తర్వాత పక్కనే పర్యవేక్షణలో డాక్టర్ గారు ఉంటారండి. పారాసెటమాల్ టాబ్లెట్ ఇస్తారు, పెయిన్ కిల్లర్ టాబ్లెట్ ఇస్తారు. పెయిన్ కంట్రోల్ కావాలి, మళ్ళీ వాళ్ళు కొట్టాలి. మనం ఏం తింటే అది, చికెన్ అయితే చికెన్, మటన్ అయితే మటన్, వాటికైతే ఏ ఇబ్బంది లేదండి. వాళ్ళు మర్యాద కూడా చాలా చక్కగా గౌరవప్రదంగా చేస్తున్నారు. మరి కూర్చోబెట్టి అది తినకపోయినా కొడతారు. ఇక మధ్యాహ్నం మొదలు పెట్టారండి. ఇక సాయంత్రం సాయంత్రం జరిగిన సంఘటన ఇది, సోమవారం సెప్టెంబర్ నెలలోనండి. నన్ను తీసుకుని వెళ్ళి సోమవారం అయిపోయిందండి, కార్యక్రమం అయిపోయింది. మమ్మల్ని ఏమో చీకటి కోణంలో పడేశారు. మళ్ళీ తెల్లవారుజామున బయటకు వచ్చారు. అదే వచ్చిన తర్వాత తలుపు డోర్ లాక్ వేసేస్తారండి, లాక్ తీశారు. మొత్తం ఐదుగురిని బయటకు తీసుకొచ్చారు. ఒక కుండి ఉంటుంది పెద్దది, అక్కడనే బ్రష్ చేయాలి, అన్ని చేయాలి. మళ్ళీ పది పది గంటల టిఫిన్లు అయిపోతాయి. మమ్మల్ని పట్టుకుంది మొదలు ఒంటి మీద మాత్రం ఒక గుడ్డ కొంచలేదండి, ఓన్లీ ఒక అండర్వేర్ తప్ప.
ఇక తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మంగళవారం మొదలు పెట్టారండి. మంగళవారం మళ్ళీ స్టార్ట్. వాళ్ళ దగ్గర ఆయుధాలు కూడా చాలా, పోలీసులు కూడా అంత ట్రైనింగ్ ఉండదేమో, మరి అంత ట్రైనింగ్ తీసుకునేటువంటి వ్యక్తులు కనిపించారు. రకరకాల ఆయుధాలు ఉంటాయండి. ఆ తాడు కూడా చాలా వెరైటీగా ఉంటుంది. కొడితే ఎట్లా అంటే తట్ట తేరిపోతే లేకపోతే చర్మమైన వచ్చేస్తుంది. అలాంటి భయంకరమైనటువంటి ఆయుధాలతో కేవలం క్రైస్తవులు అంటే అన్యాయంగా ద్వేషిస్తూ వాళ్ళు హింసించేటటువంటి ఒక పనిగా లేకపోతే అదే ఒక వ్యూహంగా పెట్టుకున్నారు వాళ్ళు. మరుసటి రోజు మళ్ళీ కొట్టడం మొదలు పెట్టారండి. నాతో కూడా వచ్చినటువంటి ఐదుగురు కూడా కాళ్ళు పట్టుకొని మీరు ఏం చెప్తే అది చేస్తాం, మమ్మల్ని వదిలేయండి, ఏసైనా వదిలేస్తామని చెప్పేసి వాళ్ళు అన్నం ప్రారంభించారండి. ప్రారంభించిన తర్వాత ఇట్లానే కెమెరాలు ఉంటాయి వాళ్ళ దగ్గర, ఇట్లా కూర్చోబెడతారండి, కుర్చీ ఒకటేస్తారు. ఫేస్ మీద ఎందుకు కొట్టరు అంటే కనుక ఓన్లీ ఫేస్ మాత్రమే కవర్ చేస్తారు వాళ్ళు. బాడీలో ఏమన్నా సరే ఏంటంటే ఒక షర్ట్ వేసేస్తారు అంతే. ఫేస్ మాత్రం మేకప్ వేసి ఒక లెటర్ ప్యాడ్ ఇస్తారండి. ఆ ప్రకారమే మనం చెప్పాలి. భారతదేశం యొక్క సాంస్కృతిక ధర్మము, సనాతన ధర్మము మేము తెలియక, మాకెవరూ చెప్పలేక ఈ రకంగా ఏసైనా మేము నమ్ముకోవడం జరిగిందండి అని చెప్పి ఇద్దరు ఉంటారండి. ఒక రామాయణం, భగవద్గీత ఇట్లా బోధించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ చేత మళ్ళీ వాళ్ళకి టీచింగ్ ఇస్తారనమాట. వాళ్ళు ఎట్లా చెప్పాలో అట్లాగే చెప్పాలి. అలా చెప్పింది వాళ్ళు రికార్డ్ చేసుకుంటారు. అంటే మేము బలవంతంగా చెప్పించలేదు, వాళ్ళు ఇష్టపూర్వకంగానే వాళ్ళే చెప్పేటటువంటి విధానం అని వాళ్ళు క్లియర్గా రికార్డ్ చేసుకుంటారండి. దానికి మళ్ళీ సంతకాలు. ఇట్లాంటి సిచ్యువేషన్ వాళ్ళు ఏం చేశారంటే బట్టలు తీసేసి, దసరా వస్తుంది కదా, భవానీ మాల వేసేసారు వాళ్ళకి. వేసేసి అక్కడ ఒక అమ్మవారి టెంపుల్ ఉంటుందండి, అక్కడ ఒక ఆంజనేయ టెంపుల్ ఉంటుంది. ఆ పర్యవేక్షణలో ఆరతి ఇచ్చి అక్కడనే బయట అసలు మనకి ఏం జరుగుతుందో ఏంటో అక్కడ మనకు తెలియదు. మన నెట్వర్క్ పనిచేయవు, మా ఫోన్ నెట్వర్క్ పనిచేయదు, కానీ వాళ్ళ నెట్వర్క్ పనిచేస్తుంది, వాళ్ళ సిగ్నల్స్ ఉంటున్నాయి, వాళ్ళు మాట్లాడుకుంటారు అవతల వాళ్ళతో. మంగళవారం మధ్యాహ్నం వాళ్ళు కొట్టబోతూ ఉంటే వాళ్ళు సాక్ష్యం ఇదండి. తర్వాత నన్ను ఒక రూమ్లో తీసుకెళ్లారు. ఇట్లా రాడ్ ఉంటుందండి, ఆ రాటికి నా కాళ్ళు చైన్లు బొమ్మలు లాగిట్లాగా తలకిందగా వేలాడదీసి వాళ్ళు ఇంకా కొడుతున్నారండి విపరీతంగా. చెప్పు ఏ సైన్ వదిలేస్తామని చెప్పరా అని ఇంకా బూతులు బూతులు. ఇక అయ్యగారి పట్ల నిజంగా ఆ గదిలో నేను ఎంత సంతోషించానంటే ఇట్లాంటి ఆత్మీయ తండ్రి దొరకడం నిజంగా మన అదృష్టం అండి. ఇట్లాంటి దైవజనుల దగ్గర మనం పెరగడం కూడా మన అదృష్టం. ఈరోజు ఇది ఒకవేళ చూస్తున్నటువంటి అనేక మంది, లైవ్లో వీక్షిస్తున్నటువంటి అనేక మందికి నేను చెప్తున్నాను, రంజిత్ ఓఫీర్ గారు అంటే కనుక ఏదో నేను పొగట్టం లేదండి ఆయన్ని, రియాలిటీగా బయట ఉన్నటువంటి ప్రచారాన్ని బట్టి నేను ఆయన గురించి చెప్తున్నాను తప్ప, రంజిత్ ఓఫీర్ అంటే కనుక ఆయన ఇదివరకు కొన్ని మెసేజ్లో తాత్కాలికంగా ఏదో హాస్యాస్పదంగా చెప్పుంటారు. ఇప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్ చిన్న మూవీ డైలాగ్ అంటారు అది. రంజిత్ ఓఫీర్ గారు అంటే ఫ్లవర్ కాదు ఫైర్ అని. నిజంగా ఆ ఫైర్ అంటే అక్కడ నేను చూశానండి. వాళ్ళకు ఉన్నటువంటి విధానం ఏంటంటే టార్గెట్ రంజిత్ ఓఫీర్. ఇట్లాంటి వ్యక్తి క్రైస్తవ పరంగా క్రైస్తవేతర పక్షంగా మాట్లాడేవాడు ఎవరూ లేరనే సంగతి వాళ్ళకి తెలుసు. రంజిత్ గారు ఒక్కరు మాత్రమే ఈ నోరు మూసేస్తే కనుక క్రైస్తవాన్ని ఈజీగా గుప్పెట్లో పెట్టుకోవచ్చు వాళ్ళు. ఇది వాస్తవం అండి, జరుగుతున్నటువంటి వాస్తవం చెప్తున్నాను. మణిపూర్లో జరుగుతున్నటువంటి సంఘటన ఇదే హైదరాబాద్లో అయ్యగారి మీద ఒక ప్రత్యేకమైనటువంటి వ్యూహం కూడా పన్నారండి వాళ్ళు. నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా విషయాలు తెలిసినాయి. ఈ రెండో రోజు కార్యక్రమం అయిపోయిన తర్వాత వాళ్ళ చేత ప్రత్యేకించి మాలలు వేసిన తర్వాత వాళ్ళ దగ్గరకు వచ్చి చెప్తున్నారు, బాబు మనం వివేకం కలిగి ఉండాలని ఏసే చెప్పలేదా? మరి అలాంటి వివేకంతో మనం ఇప్పుడు ఒప్పుకుంటే ఏమైంది? ఒప్పుకున్న తర్వాత బయటకు విడుదలైన తర్వాత మళ్ళీ మన ప్రార్థన మామూలే, మళ్ళీ మన సేవలో కొనసాగడం మామూలు అని చెప్తున్నారు. నేను ఒకటే మాట అన్నాను, ఒళ్ళంతా మంట, గాయాలు, కాళ్ళు అయ్యి బొబ్బలు ఇంత వాచిపోయాయి. నేను ఒకటే చెప్పాను, మీరు ఏ సేవలో ఏ బోధకుని దగ్గర పెరిగారండి అని అడిగాను నేను. అడిగితే వాళ్ళు, సార్ మేము ఏ బోధలో పెరిగామనేది పక్కన పెట్టండి, నేను అడిగేది ఏంటి మీరు చెప్పేది ఏంటి అని. మీరు అడిగేదానికి నేను సమాధానం చెప్తున్నాను, ఇక్కడ మనం డిస్కషన్ పెట్టుకునే టైం కూడా లేదు, మీరు ఏ బోధలో పెరిగారనేది నేను అడిగాను. దానికి వాళ్ళు ఏం సమాధానం చెప్పలేదు. నేను చెప్తున్నానండి, నేను పెరిగేటటువంటి విధానము, నేను పెరిగేటటువంటి ఆత్మీయ బోధకుడు ఎవరు నేను చెప్తున్నా వినండి అని. ఆయన నాకు చెప్పేటటువంటి బోధన విధానం ఏంటి అంటే, యేసయ్య కొరకు ప్రాణార్పణంగా ఇటు మనము పోయబడాలి తప్ప, అవసరమైతే చావుకైనా మొక్కిపోవాలి తప్ప, దేవునికి కానిటువంటి అంటే ఆయనకి ఇష్టం లేనటువంటి ఏ పని కూడా మనం చేయొద్దు. అలా చేస్తే కనుక అప్పుడే నువ్వు చచ్చిపోయినట్టు అన్నాడు. మమ్మల్ని దానియేలు గ్రంథంలో ఆ వచనార్థం తీసి చూపించానండి. మూడవ అధ్యాయంలో నెబుకద్నెజరు గురించి మాట్లాడుతూ ఏమైనా వివేకం కలిగి ఉండాలని మీరు అన్నారు కదా, ఇదే కనుక యేసయ్య నీకు డెడ్లీ అంటే ఫైనల్ అనుకోండి, నీ విశ్వాసానికి ఒక పరీక్ష పెట్టాడు, నువ్వు ఏవైనా సరే యేసయ్య వైపు ఉంటావా లేకపోతే అన్యుల మతం మళ్ళీ కాలక్రమంగా వెనక్కి తిరిగి మళ్ళీ వెళ్ళిపోతావా అనేటువంటి ఆలోచన ఒక పరీక్ష అనేది పెట్టాడు అనుకోండి. మరి మీరు చేస్తున్నట్టు పని ఏంటి? నెబుకద్నెజరు ఒక ఆజ్ఞ జారీ చేశాడండి, తాను చేయించినటువంటి ఆ ప్రతిమకు మీరు మొక్కాలి అని చెప్పేసి అన్నాడు. మరి షద్రక్ మేషాకు అబేద్నెగోలకు జ్ఞానం లేదంటారా? ఆ వివేకం లేదంటారా? రాజాజ్ఞ బయలుదేరింది, ఏ పోతే పోనీ ఇప్పుడు ఏదో మొక్కేసి తర్వాత మనం ప్రార్థన చేసుకుందామని ఆలోచన అంత జ్ఞానం వాళ్ళకి లేదంటారా? వాళ్ళకి తెలుసు దేవుడు ఒక పరీక్షా కాలం అనేది ఎటు పెట్టాడు, ఆ విశ్వాసంలో మా విశ్వాసం ఎంత గొప్పదో దేవుడు మాకు ఒక నిరూపించుకోవడానికి అవకాశం ఇచ్చారు అనుకున్నారు. మీ ఏమన్నారండి వాళ్ళు? మేము చావుకైనా సరే అగ్నిగుండంలో పడడానికైనా సరే ఇష్టపడ్డారు, కానీ వారు చేసే ప్రతిమకు మాత్రం మొక్కడానికి ఇష్టపడలేదు. ఇప్పుడు చెప్పండి సార్, మీరు నేను పెంచేటట్టు నన్ను పెంచేటటువంటి బోధకుడు నేర్పేది ఎట్లా అంటే షద్రక్ మేషాకు అబేద్నెగోలాగా మీరు ఉండాలని మమ్మల్ని పెంచాడని చెప్పాను నేను. మంగళవారం అయిపోయిందండి. వాళ్ళు ఈ సాక్ష్యం చెప్పిన తర్వాత ఏడ్చారు. అయ్యగారి యొక్క దర్శనము సిద్ధాంతము వాళ్ళకి గదిలోనే వివరించానండి. ఏడ్చారు వాళ్ళు. ఏడ్చిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చి గబగబా తలుపులు కొడుతున్నారు, ఏంటి కేకలు ఏంటని చెప్పేసి అని వాళ్ళు బయటికి తీసుకెళ్ళిపోయారండి. మళ్ళీ నన్ను కొట్టారు. బుధవారం సాయంకాలం అండి బయటికి తీసుకొచ్చి నన్ను కొడుతూ ఉంటే అల్టిమేట్ ఒకే ఒక మాట అడిగాను, సార్ నా ఫోన్ ఒకసారి ఇవ్వండి, నన్ను మీరు అలాగే చంపేస్తారని తెలుసు, ఒకసారి నా ఫోన్ ఇవ్వండి ప్లీజ్ అని చెప్పేసి బతిమాలుకున్నాను. రే ఆ ఫోన్ అంటే ఒకసారి ఇవ్వండి రా, ఫ్లైట్ మోడ్ పెట్టవండి రా అన్నాడు. ఫ్లైట్ మోడ్ ఎందుకన్నా సిగ్నల్స్ అలాగే ఉండవు కదా, పర్లేదు ఇవ్వండి అని చెప్పేసి ఒకరు అన్నాడు. ఆ ఫోన్ ఇస్తే గ్యాలరీ ఓపెన్ చేసి నేను ఇదివరకు వేసినటువంటి ఆ విగ్రహారాధనని భవానీ మాల ఇవన్నీ శూలాల గురించి అవన్నీ కూడా గ్యాలరీలో ఉంటే ఓపెన్ చేసి ఒకసారి చూడండి సార్ అన్నాను. చెప్పి ఒక అరగంట సేపు క్రీస్తు సువార్తను వాళ్ళకి ప్రకటించడానికి దేవుడు అనుమతించాడండి. వెంటనే ఈ మాట చెప్పేదో లేదో ఏదో కలవరింపు అయినట్టు ఒకడు గట్టిగా అరిసి నన్ను ఇట్లా మోకాల మీద ఉంచి తన కాలు ఇట్లా పెట్టి జుట్టు ఇట్లా పట్టుకుని ఇలా పెట్టి గొడవలు ఇక్కడ పెట్టాడండి. నీకు లాస్ట్ ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నాం, ఏసైనా వదిలేస్తావా లేదా, లేదా క్షణంలో నీ ప్రాణం పోతుంది అని ఇష్టానుసారంగా వాళ్ళ బూతులు. ఎందుకు వాళ్ళు తెలుగు కాదండి లాంగ్వేజ్, లంబాడి భాష మాట్లాడుతున్నారు. మేము ఒక అక్క దగ్గర ఉన్నామండి ఒక సంవత్సరం పాటు, వాళ్ళు లంబాడి వాళ్ళే. వాళ్ళు మాట్లాడుతున్న లాంగ్వేజ్ మాకు కొంచెం అర్థమయ్యేది, మనం తిరిగి సమాధానం చెప్పలేకపోయాం కానీ ఆ భాష అనేది కొంచెం నేర్చుకున్నాం. వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏంటో నేను తెలుసుకోవడానికి మరి దేవుడు ముందుగా ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ఆ రకంగా పెట్టడానికి చాలా సంతోషించాను. దాదాపు ఇరవై నిమిషాలు ఇక్కడ పెట్టాడు ఇట్లా కంఠం మీద. ఇక నేను అయిపోయింది అనుకున్నాను. దేవా ఇంత గొప్ప సాక్ష్యం నాకు ఇచ్చావు, నీకు వందనాలని. ఇంకా ఒక్కసారిగా కళ్ళ ముందు అందరూ గుర్తొచ్చారండి. కళ్ళ ముందు నీళ్ళు కారుతున్నాయి. దేవా నా ప్రాణం నీకు అంకితం తీసుకో అని చెప్పేసి అని కళ్ళు మూసుకుని అట్లనే ఉండిపోయాను. వాళ్ళు కొడుతూనే ఉన్నారు. చెప్పు రే కత్తి పెట్టారా వాడు, కూడా చచ్చిపోతారా, ఏసై కోసం ఇంతగా ప్రాణాలు తీసుకుంటారా అని చెప్పేసి అన్నప్పుడు నేను ఒకే ఒక మాట అన్నాను, సార్ ఒక్కసారి ఏమనుకోకండి, మీరు చంపేయండి, ఒక్కసారి కొడవలు తీయండి అని. నేను మరలా చెప్తున్నాను, యేసు మాత్రమే దేవుడు, విశ్వం అంతటికీ ఇదే మాట, యేసు మాత్రమే దేవుడు, అన్ని సకల మత గ్రంథాల్లో సాక్ష్యం ఇచ్చినటువంటి ఏకైక అవతార పురుషుడు యేసుక్రీస్తు మాత్రమే అని చెప్పి అన్నాను కొడవలు పెట్టాను నేను. ఇక నేను చచ్చిపోతాను, ఇంకా ఫైనల్ డిసైడ్ అయిపోయానండి. ఇరవై నిమిషాల పాటు అట్లా ఉంచిన వ్యక్తి ఒక్కసారి ఇంట్లో ఒక పెద్ద ఆయన వచ్చి వాడిని టప్ అని కొట్టాడండి. కొట్టి వాడిని తీసుకెళ్ళడం ముందు వాళ్ళు ఫుల్గా తాగేస్తున్నారండి, తాగిన మైకంలో చేస్తున్నారు ఇవన్నీ కూడా. వాడిని తీసుకెళ్ళడం ముందని చెప్పేసి అని మనకు ఫోన్స్ రాలేదు, పైనుంచి మనకు ఆర్డర్స్ రాలేదు, వచ్చినప్పుడు మాత్రం మనం ఆగద్దు, కానీ రాకుండా మాత్రం మనం ఏం చేయొద్దు, దయచేసి ఆయన తీసుకెళ్ళిపోండి, ఇతను మాత్రం చంపద్దు అని చెప్పేసి అని అన్న తర్వాత కళ్ళు తెరిచానండి. దేవుడు మళ్ళీ ఈ భూమి మీద నాకు కొంత పని ఇచ్చాడని సంతోషించాను. నన్ను పట్టుకుని బరబర ఈడ్చుకొని మళ్ళీ లోపల తీసుకెళ్లారు. ఇందులో కొంతమంది పెద్దవాళ్ళు వచ్చారండి. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే నేను విన్న సంగతి ఏంటంటే, సార్ ఈయన ఆయన ఉన్నారు కదా రంజిత్ గారు, అదే అని ఇంకా నేను మామూలుగా చెప్తున్నానండి, కానీ వాళ్ళు చెప్పేది మాత్రం వ్యర్థంగా ఏంటి మాట్లాడుతూ మాట్లాడారు వాళ్ళు. మాట్లాడి, సార్ వాడు శిష్యుడే సార్, వీడు ఐదు రోజుల నుంచి కొడుతున్నాం సార్, కనీసం వీడి నోటి నుంచి ఒక మాట కూడా మనం చెప్పించలేకపోతున్నాం, చంపేద్దాం సార్ వీడిని అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అరే వాళ్ళు ఎట్లా అంటే పిచ్చన కొడుకు అన్నట్టు మెంటల్ ఉన్నాడు వీడు, అది చంపేద్దాం గొడవలు పెట్టినా సరే ఏమంటలేదు సార్ వాడు, ఏసయ్య కావాలంటున్నాడు అని చెప్పి అందులో నేను చెప్పిన సువార్త ఇక్కడ పడ్డటువంటి కష్టానికి ముగ్గురు మాత్రం దేవుడు ఏసే దేవుడు అని ఒప్పుకున్నారండి. వాళ్ళే నన్ను ఆ రాత్రి కాలంలో ఒంటి గంట ప్రాంతం లక్షవారం అండి, అర్ధరాత్రి ఒంటి గంటకి నా రూమ్కి వచ్చి నా కాళ్ళ మీద పడి కాళ్ళు పట్టుకొని, అన్న నన్ను క్షమించన్నా, అరే దేవుని కొరకు ఇంత సావడానికైనా సిద్ధపడుతున్నావు నువ్వు, నిజంగా ఏసయ్య దేవుడు కాకపోతే నువ్వు ఇట్లా ప్రాణాన్ని కూడా తెగించావు మరి, నీ దేవుడు గొప్పడన్నా, ఏసయ్య దేవుడు అని మేము నమ్ముతున్నావు అని చెప్పారండి. ఇంకా ఆ మాటకి చాలా సంతోషం అనిపించింది. గదులన్నీ మూయబడ్డాయి, ప్రార్థన చేస్తున్నాను, అయ్యగారి నిమిత్తం కొన్ని కొన్ని కుట్రలు పన్నుతున్న దాన్ని బట్టి ప్రార్థన చేస్తుంటే నా మీద ఏం లేదని నిజంగా చెప్తున్నాను, నేను ఎక్కడ తప్పించుకుంటున్నాను లేకపోతే నేను బతికిపోయానటువంటి ఆలోచన కాదు. ఆ దెబ్బలు తిన్నటువంటి పరిస్థితిని సిలువలో జ్ఞాపకం చేసుకున్నానండి. ఆయన ఎంత వేదన పడ్డాడో, రాత్రి అంతా ఏడ్చి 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 దైవజనుల కోసం ప్రార్థన చేస్తూ ఉంటే, నేను ఇప్పుడు ఇంతమంది అయ్యగారు అయ్యగారు అంటున్నారు కానీ సింపుల్ ఒకటే చెప్తున్నానండి. ఆయన కళ్ళ రూమ్ అంతా డార్క్నెస్, ఒక్కసారిగా లైటింగ్, అందులో దేవుని స్వరం, నా కుమారుడా ఒకసారి అటువైపు చూడు అన్నాడండి. దైవజనులు ఇట్లా నిలబడ్డారండి, పక్కన ఇటువైపు అటువైపు బలాఢ్యులైనటువంటి కెరూబులండి. అరే నాకు అసలు మైండ్ స్విచ్ ఆఫ్ మరి అని చెప్పి అంతా ఇదైపోయిందండి. వాళ్ళు చూస్తుంటే ఎంత తేజస్సుతో ఉన్నారో. ఆయన ముట్టాలి అంటే కనుక ఫస్ట్ వాళ్ళని తాకాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఇక నాకు అయ్యగారిని ఎప్పుడు చూసినా సరే పక్క పక్కన సపోర్టెడ్గా ఉన్నా నేను అనుకుంటాను, నా చూసే దృష్టి అది దృష్టి అది కెరూబులే ఆయనకి కాపలా ఉంటే అరే అసలు మనుషులు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. ఆయన్ని స్టేషన్లోనికి తీసుకెళ్ళాలి అనేటటువంటి కమిట్మెంట్ వాళ్ళది. నేను చెప్తున్నానండి, ఇదే గాయాలతో విజయవాడ సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి అట్నే ఇట్లానే ఉండి మీడియాకి ఎక్కుతానని చెప్పాను నేను. చెబితే లోపలికి వచ్చే ముగ్గురు కూడా నాకు చెప్పే విషయం అన్న, ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఒకరి ఆధీనంలో ఉంది. అంటే వాళ్ళ పేరు నేను చెప్పట్లేదండి, ఒకరి ఆధీనంలో ఉంది. నువ్వు ఇట్లాంటి విధానం కనుక మళ్ళీ నువ్వు చేసావనుకో, మరుక్షణమే నువ్వు లోపలికి వెళ్తావు, మీడియా అంతా ఒక రోజు రెండు రోజులు హాల్చల్ చేస్తారు, మళ్ళీ నువ్వు మాకు కనపడవు, అప్పుడు మేము కాదు కానీ దేవుడు కూడా కాపాడలేడని చెప్పేసి అన్నారండి. నా మాట నాన్న, నువ్వు ఎక్కడ బయటకు పోకద్దు, ఇక్కడ నుంచి జాగ్రత్తగా మేము బయటకు దింపేస్తాము అని చెప్పి నా ఫోన్లో ఉన్నటువంటి డేటాను వాళ్ళు సేకరించి ఇంచుమించు ఏడున్నర లక్షలు నా దాంట్లో నుంచి గోల్మాల్ చేశారండి. జోబులో ఒక రూపాయి లేదు, వాళ్ళే ఒక వెయ్యి రూపాయలు నా జోబులో పెట్టి అర్ధరాత్రి రెండు గంటల ప్రాంతంలో నన్ను మేకపల్లి ఎక్కించుకొని, ఒకడేమో పదిహేను కిలోమీటర్లు అవతల సైడ్ ఒకడు, ఇక్కడేమో పదిహేను కిలోమీటర్లు యువతల గేట్ దగ్గర బండితో ఒకడు నన్ను ఎలా తీసుకొచ్చారంటే నిజంగా దేవుడే వారి పక్షంగా వాళ్ళకి సహాయం చేస్తూ నన్ను బయటకు తీసుకొచ్చినట్టుందండి. పదిహేను కిలోమీటర్ల తర్వాత చీకటి అంతా కూడా అన్న మధ్యలో ఎవరు ఆగినా సరే ఎవరితో కూడా మాట్లాడద్దు, ఎవరు కనిపించినా కనపడద్దు, దయచేసి ఇక్కడి నుంచి ఆకుండా నీకు ఎంత ఓపిక ఉంటే అంతవరకు పరిగెత్తుకొని వెళ్ళిపో అని చెప్పిన తర్వాత ఇంచుమించు యాభై కిలోమీటర్లు పై మాటనండి. పరిగెడుతూ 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 ఇక లోపల అసలు బయటకైతే మీతో మాట్లాడుతున్నాను కానీ దేవుని మహాకృప ఒక్క ఎముక కూడా ఇరగలేదండి. కానీ నరాలు మాత్రం లోపల చాలా దారుణంగా ఏంటి నొత్తుకుపోయినట్టు అయిపోయినాయి. మన ఫ్యా మా ఫ్యామిలీ ఫ్రెండ్ అంటే మన అగాపేలో ఒక డాక్టర్ గారు అండి, ఆయన దగ్గరికి వెళ్తేనేమో ఆయన అన్నారు, ఆయన కొట్టే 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 తెచ్చా అన్నట్టు మాట్లాడుతున్నాడు, కానీ మనిషి అయితే కనుక లోపలైతే ఏమీ లేదండి, పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. అసలు ఆయన అన్నాడు ఉంటాడో బతుకుతాడో కూడా తెలియదు అన్నారండి. నిజంగా ఈ రోజుకి నూతన సంవత్సరంలో అడుగు పెట్టించడం కాకుండా రెండో నెలలో ప్రవక్త ముందు, నా తల్లి సంఘం ముందు, సెంట్రల్ చర్చ్ ఇక్కడ నిలబడి మాట్లాడేటువంటి కృప దేవుడు నాకు ఇచ్చాడండి. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. సరే, ఇప్పటి వరకు బయటికి వెళ్ళిపోయిన ప్రతి ఒక్కరు కూడా నాకు అనిపించిందండి, సిద్ధాంతపరంగా అయితే కాదు, వ్యక్తిగతంగా వారు మనసు గాయమై బయటికి వెళ్ళిపోయిన వాళ్ళే తప్ప సిద్ధాంత విషయంలో మాత్రం కొండని ఢీకొట్టి వాళ్ళు మళ్ళా అంత సాహసం చేయలేరు, చేసినా సరే అది సాధ్యం కాదండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ప్రాణం ఉన్నంత వరకు కూడా అగాపే సంపూర్ణ సువార్త సంఘంలో ప్రవక్తని వదలద్దు, ఆయనకి ఇచ్చినటువంటి దర్శనాన్ని కూడా మనం వదలద్దండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఉన్న దైవజనులు కానీ, లైవ్లో చూస్తున్న వాళ్ళు కానీ, అగాపేలో ఉన్నటువంటి ప్రతి సభ్యుడు కూడా ఒక అదృష్టవంతుడని చెప్పాలి. ఆ ధన్యత ఏంటి అంటే నేను అనుభవించి బయటకు చెప్తున్నాను. అయ్యగారి మీద జరుగుతున్నటువంటి కుట్ర మామూలుగా కాదండి. ఆయన వన్స్ అగైన్ స్టేషన్కి వెళ్ళేటటువంటి పరిస్థితి ఎలా కల్పిద్దామనుకున్నా సరే ఇప్పటివరకు వారి ప్రయత్నాలన్నీ విఫలమైపోయాయి. ఆయన లోపలికి వెళ్తే మళ్ళీ ఆయన కనబడకుండా ఎక్కడికి తీసుకెళ్తారో కూడా నాకు తెలుసండి. అట్లాంటి సిచ్యువేషన్ అయ్యగారి మీద ప్రత్యేకించి దాడి చేస్తున్నారు దాడి చేస్తున్నారు. దయచేసి మనమందరం కూడా వ్యక్తిగత ప్రార్థనలో ప్రతిదినం ప్రవక్త కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు అత్యధికమైనటువంటి ఆశీర్వాదం అగాపే సంపూర్ణ సువార్త సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద దేవుడు కుమ్మరించబోతూ ఉన్నాడు. ఇది వాస్తవం అండి, ఇది వాస్తవం. మనం కూడా సిద్ధపడాలి. ఏదో ఇప్పుడు మనం చూస్తున్నట్టుగా కాదండి. ఆల్రెడీ కొంతమంది యవ్వన కాలంలో ఉన్న ప్రతి ఒక్కరిని వాళ్ళు ట్రీట్ చేసి ఒక సైన్యంగా ఏర్పరచుకుంటున్నారు. వాళ్ళు చంపడానికైనా రెడీ, మనం ఏసై కొరకు చావడానికైనా రెడీ. అలా ఉంటేనే క్రైస్తవంలో ఉండాలా, లేకపోతే బయటకు వెళ్ళిపోవాలా. ఇప్పుడు మనం ఏదో ఆదివారం వస్తున్నాం, కూర్చుంటున్నాం, దేవుని సన్నిధిలో ఏదో వాక్యం వింటున్నాం, వెళ్ళిపోతున్నాం, ఇంటికి వెళ్ళి మళ్ళీ ఏదో సంసారం అనేది సాగించుకుంటున్నాం అనేది మాత్రం ఇంకొద్ది రోజులు మాత్రమేనండి. ప్రతి ఒక్కరు కూడా హృదయాలు సిద్ధపరచుకోండి. షద్రక్ మేషక్ అబేద్నెగోలాగా మనకందరికీ ఒక పరీక్ష రాబోతూ ఉన్నది. ఏసా లేకపోతే కనుక బయటగా అనేది అర్థం చేసుకోండి. ఇంకా అలాంటి శ్రమలో దేవుడు నన్ను బయటకు తీసుకొచ్చాడు. వచ్చిన కొద్ది రోజుల తర్వాత అయ్యగారు వచ్చి కలిశానండి. అయ్యగారు ప్రార్థన చేశారు. ఇప్పటి వరకు దేవుని కృపను బట్టి మీ అందరి ముందు ఇంత క్షేమంగా దేవుడు నిలబెట్టాడు. నా కొరకు నేను ఆర్డినేషన్ కూడా తీసుకోవాలని ఇప్పుడు సిద్ధపడ్డానండి. మరి దాని కొరకు ప్రార్థన చేయండి. ఆత్మీయంగా దేవుడు నన్ను ఎంతగానో పెంచాడు. మరి నాకు ధనం కోల్పోయినా పర్వాలేదు, కానీ విలువైనటువంటి ధనం దేవుడు నాకు ఇచ్చాడండి. నా పెరుగుదల, నా ఆధ్యాత్మికంగా ఏం తెలుసుకున్నా అయ్యగారి ద్వారా అవన్నీ కూడా నేను తెలుసుకున్నాను. దేవుడు ఇట్లాంటి వ్యక్తి నాకు ఇచ్చినందుకు ఆయనకి ఎంత రుణపడి ఉన్నాను. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి సాక్ష్యం ఆశీర్వదించును గాక.
God bless you.